అందరికీ శుభ సాయంత్రం. ఆషాఢమాసం ఆదివారం మునగకూర పప్పు తినాలని అంటారు మన పెద్దలు. అందుకే ఈరోజు ఆషాఢమాసం స్పెషల్ ఆరోగ్యకరమైన మునగకూర పప్పు చేసి చూసేద్దాం. తాజా మునగకూరని ముందుగా బాగు చేసుకుని కొంచెం నీళ్లు పోసి కడుక్కుని బుల్లి గ్లాసుడు కందిపప్పు కడిగి అందులో కడిగిన మునగాకు వేసి పప్పు మునిగేలా కొద్దిగా నీళ్లు పోసి రెండు విజిల్స్ రానివ్వాలి. వేడి చల్లారిన తర్వాత కుక్కర్ విజిల్ తీసి కొద్దిగా పసుపు, రుచికి సరిపడ ఉప్పు, మరింత రుచి కోసం కొద్దిగా పంచదార వేసి కలిపి అందులో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కమ్మగా పోపు వేయించి ఆ పోపుని పప్పులో వేసి బాగా కలపాలి. మనకు కావాలంటే వెల్లుల్లి కూడా వేయించి కలుపుకుంటే మరింత రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో మునక్కూర పప్పు వేసి నెయ్యి వేసి తింటే టేస్ట్ అదుర్స్. మరిన్ని మంచి వీడియోల కోసం ఫాలో my channel.